ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అసువులు బాసిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాలో ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అసువులు బాసిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన రావులపాలెంలో కళా వెంకట్రావు సెంటర్ నుంచి జాతీయ రహదారి రింగ్ రోడ్డుల మీదుగా శాంతి ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ మినీ స్విట్జర్లాండ్ అని పిలువబడే పర్యాటక కేంద్రం అత్యంత సుందరమైన ప్రదేశం. భారతదేశానికి తలమానికంగా నిలిచే కాశ్మీర్లో రక్తపాతం సృష్టించిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు. అసువులు బాసిన పర్యాటకుల కుటుంబాలకు అండగా నిలిచి ఇంతటి దుర్మార్గానికి ఒడిగట్టిన వారిని అత్యంత కఠినంగా శిక్షించేలాగా ప్రపంచానికి భారతదేశం అంటే ఏంటో తెలిసేలా ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు, ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట మండలాల జర్నలిస్టులు, కెమెరామెన్ తదితరులు పాల్గొన్నారు.
దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల 16న పెళ్ళైంది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పెహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మన భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా కొత్తపేట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ అదే జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అక్కడ తీవ్రవాదులు గతంలో చాలా విధ్వంసాలు సృష్టించినా కూడా ఇప్పుడు చేసినటువంటి విధ్వంసం చాలా తీవ్రంగా ఖండించవలసింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించి అంతగాటువంటి వాళ్ళకి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.
జై భారత్, జై భారత్, జై భారత్. తీవ్రవాదం, తీవ్రవాదం.